రేపే మనకు తొలి ఏకాదశి, అలానే కాకుండా ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఈ తొలి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఒక నిమ్మకాయతో ఇలా చేయండి. ఒక గంటలోనే మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. అలా ఏంటంటే గనకనండి మీకు మంచి కూడా చేకూరుతుందన్నమాట. నిమ్మకాయతో ఏం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తొలి ఏకాదశి అంటే తొలి పండగగా పరిగణించబడుతుంది. దీన్ని పేలాల పండగ అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు పేలాల పిండిని మనం చేసుకుంటూ ఉంటాం, అది నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అలానే కాకుండా దాన్ని స్వీకరించడం వల్ల కూడా మంచి జరుగుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే నిద్ర లేవండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా ఏంటంటే కనుక మీరు ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని క్లీన్ చేసుకుని, అంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంటి తో అంటే ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టండి. తోరణాకులు కట్టేటప్పుడు ఏంటంటే కనుక వాటితో పాటు ఒక పదకొండు రావి ఆకులను కూడా గుమ్మానికి కడితే మంచిదనమాట. ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని పురాణాలలో చెప్పబడుతుంది. ఇలా కట్టిన తర్వాత ఇంటి అంటే తలుపుల పైన స్వస్తి గుర్తు ఖచ్చితంగా వేసుకోండి. ఇలా వేస్తే అదృష్టం మన ఇంటికి ఏంటంటే కనుక ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇలా చేసేసిన తర్వాత స్నానం అనేది చేసుకోండి. స్నానం చేసేటప్పుడు అందులో వేపాకులు, తులసి దళాలు, అలానే కాకుండా రాళ్ళ ఉప్పుని కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈరోజు తొలి ఏకాదశి తొలి పండగగా పరిగణించబడుతుంది కాబట్టి పసుపు రంగు దుస్తువులు ధరిస్తే చాలా మంచిది. ఒకవేళ అవి మా దగ్గర లేవండి ఇప్పుడైతే అనుకుంటే కనుక ఆరెంజ్ కలర్లో ఉండి కూడా ధరించవచ్చు, గ్రీను రెడ్ కూడా ధరించవచ్చు, ఏం కాదండి, మీకు ఇంకా మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఉతికిన వస్త్రాలైనా సరే ధరించండి. ధరించిన తర్వాత పూజ చేసుకోండి. విష్ణు రూపం వెంకటేశ్వర స్వామిగా పరిగణిస్తారు కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క పటాన్ని క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసేసుకొని చక్కగా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఒక తులసి మాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. తులసి లేని పూజ చేస్తే ఏంటంటే ఆ పూజకు ఫలితం ఉండదని పురాణాలలో చెప్పబడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇలా తులసి దళాలు, మీ దగ్గర ఉండే పుష్పాలు, అలానే కాకుండా ఎర్రటి పుష్పాలు కూడా చక్కగా ఏంటంటే కనుకనండి అలంకరణ చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి ఇట్లా బొట్టు పెట్టిన తర్వాత నిండుగా అలంకరణ చేసేసుకుని దీపారాధన చెయ్యండి. పిండి దీపం పెడితే మంచిది, కుదరకపోతే నార్మల్గా నాలుగు నాలుగు ఒత్తులు అంటే వేసేసుకుని కూడా మనం రెండు దీపాలు పెట్టొచ్చు. లేదంటే ఒకటే అంటే ప్రమిదలో నాలుగు ఒత్తులను వేసేసి కూడా దీపారాధన చేయొచ్చు. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. వీలుంటే ఆవునేతితోనే దీపం పెట్టుకోండి. కుదరకపోతే నార్మల్గా ఏంటంటే కనుక నువ్వుల నూనెతో కూడా పెట్టొచ్చు. దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో ఏంటంటే కనుక లవంగాన్ని వేస్తే మీ కష్టాలు పోయి మీకంతా కూడా మంచి చేకూరటంతో పాటు అదృష్టం అనేది వరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇలా మీరు అంటే దీపం పెట్టిన తర్వాత దీపం ఒకటే పెట్టకూడదు కదండి. మీరేం చేయండి అంటే కనుక ఇలా ఈరోజు మనం ఎలాగో పేలాల పిండిని చేస్తాం కదా, అది నైవేద్యంగా పెట్టొచ్చు. అది కుదరకపోతే ఏంటంటే కనుక బెల్లం పానకం కానీ, లేకపోతే ఏంటంటే కనుక దద్దోజనం కానీ, అలానే కాకుండా మనం చేసుకునే ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టొచ్చు. ఏది కుదరకపోతే ఒక రెండు అరటి పళ్ళు, అలానే కాకుండా చిన్న బెల్లం ముక్కని కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. కొబ్బరికాయని ఖచ్చితంగా కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీటిని వెంకటేశ్వర స్వామి పటం ముందు చిలకరించాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక కొబ్బరికాయ పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా పూజ చేసుకుని చివరిగా హారతి ఇచ్చిన తర్వాత మనం ఏంటంటే విష్ణు సహస్రనామం ఏంటంటే కనుకనండి పఠించాలి. అది రాదంటే కనుక ఫోన్లో పెట్టుకొని అయినా సరే వినండి. ఆ తర్వాత ఈరోజు ఉపవాసం చేసేవారు ఏంటంటే పళ్ళు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేయండి. కటిక ఉపవాసం చేయకండి. గర్భిణీ స్త్రీలు, పెద్దవాళ్ళు, అలానే కాకుండా పిల్లలు ఉపవాసం చేయకపోయినా మంచిదే. కాకపోతే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పూజగదిలో కూర్చొని పదకొండు సార్లు మనం అంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు చెప్పుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా మనకు మంచి ఫలితం వస్తుంది. ఇంట్లో పూజ చేసుకోగానే సరిపోదు, తులసి కోట దగ్గర కూడా ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. అలాంటప్పుడు మనకి ఇంకా ఎక్కువగా ఫలితం వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇంట్లో తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. అలానే విష్ణు రూపంగా భావించుకునే ఆలయాలకు కూడా మనం వెళ్ళవచ్చు అనమాట. అలా వెళ్ళేసి అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టడం, దర్శించుకోవటం ఇవన్నీ కూడా చేస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఈ రోజున ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, కొన్ని నియమాలు ఆచరించాలి. చాలామంది కూడా ఆదివారం అనేసి నాన్ వెజ్ని తింటూ ఉంటారు. తినకండి. గడ్డం గీయించుకోవడం, షేవింగ్ చేయించుకోవడం, జుట్టు కత్తిరించటం, నైటీలు వేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి చెయ్యకండి. అలా చేస్తే ఏంటంటే కనుక కోరి మీరే కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. ఎన్నో కష్టాల్లో ఏంటంటే కనుక మీరు పడిపోతారని చెప్పొచ్చు. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ఎందుకంటే చాలామంది కూడా ఆదివారం సెలవు దినం కాబట్టి కొన్ని వాళ్ళ పర్సనల్ పనులు చేసుకుంటూ ఉంటారు కదా, అవి చేయకపోవడమే మంచిదనమాట. గుడ్లు, చేపలు, అలానే కాకుండా మాంసాహారము, మద్యపానానికి దూరంగా ఉండండి. దుంపకూరల్ని కూడా తినకూడదని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఆలుగడ్డ, చామగడ్డ, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మనము గుమ్మడికాయ ఇలా ఉంటాయి కదండి దుంపకూరలు, వాటికి దూరంగా ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఆ తర్వాత నిమ్మకాయ పరిహారం చెయ్యండి. ఆదివారం ఏకాదశి కాబట్టి పరమ పవిత్రమైనది కదా. ఈ రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పండిన ఒక నిమ్మకాయని తీసుకోండి. ఒకటే నిమ్మకాయ చాలు, దానికి మించి ఇంకేం అవసరం లేదనమాట. ఆ నిమ్మకాయని తీసుకున్న తర్వాత చేతిలో పట్టుకోండి. ఇది ఎప్పుడైనా చేయొచ్చండి. అంటే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఎప్పుడు చేసినా కానీ చూడండి, పేదరికం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, కుబేరులు అవుతారు, ధనం అనేది వస్తుందన్నమాట. ఒక నిమ్మకాయని తీసుకుని చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా దానికి ఏంటంటే కనుక సంకల్పం చెప్పండి. అంటే పేదరికం తొలగిపోవాలి, దురదృష్టం పోవాలి, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా పోవాలి, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ నిమ్మకాయని తీసుకెళ్లి ఏంటంటే కనుక రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టుకు చాలా అంటే శక్తి ఉంటుంది. రోజు రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ నిమ్మకాయని ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర పెట్టి మనం ఏంటంటే కనుకనండి ఎడమకాలి మడమతో తొక్కాలన్నమాట. అలా తొక్కితే దాంట్లో ఉండే గుజ్జంతా కూడా వచ్చేయాలి. అలా తొక్కడం వల్ల మన కష్టాలు అక్కడికి ఏంటంటే కనుక పోతాయి, మన సమస్యలు ఎన్నో పోతాయండి, మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది, ధనం ఏదో ఒక రూపంలో మనని వరిస్తుంది. అలానే మనం కూడా ఏంటంటే కనుక పేదరికాన్ని తొలగించుకోవటానికి అద్భుతంగా పనిచేసే పరిహారం కాబట్టి తప్పక ఆచరించండి. మంచి ఫలితంతో పాటు మీ జీవితం కూడా మారిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఏకాదశి తిథి రోజున ఈ విధంగా నిమ్మకాయ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పుని చూస్తారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి చేసుకోండి. ఒకవేళ మీకు అంటే ఇలా మాకు రావి చెట్లు లేవండి అంటే కనుక మిగతా వృక్షాలు అంటే మర్రి చెట్టు కావచ్చు, వేప చెట్టు కూడా కావచ్చు, అక్కడికి కూడా వెళ్ళేసి నిమ్మకాయని ఖచ్చితంగా ఎడమకాలి మడమతో తొక్కాలి. సంకల్పం చెబితేనే చెడు పోయి మనకు మంచి జరగటంతో పాటు మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా మీరు ఏంటంటే కనుక ఫలితం అయితే పొందుతారు. ఇలా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యల నుంచి బయటపడటానికి ఈ పరిహారం మీకు ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఇంకా ఇందులో మనం ఎలాంటి డౌట్లు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు, మంచి మార్పునైతే చూస్తారని చెప్పొచ్చు ఇదనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే
అదృష్టం వస్తుందా అన్నట్టుగా కొంతమంది షాక్ అయిపోతూ ఉంటారు. నిజం చెప్పాలంటే వస్తువుల వల్ల అదృష్టం పడుతుందండి. ఎందుకంటే ఆ తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనం వస్తువులు తెచ్చుకుంటున్నాం కాబట్టి మనకేంటంటే మంచి మేలు చేకూరుతుందనమాట.
కాబట్టి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ముందుగా మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుకనండి పచ్చకర్పూరం అండి. అంటే పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అనమాట. అందుకే పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. లేదండి మా ఇంట్లో ఉందంటే కనుక చిన్న ముక్కనైనా సరేనండి పచ్చకర్పూరాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. పచ్చకర్పూరం చాలా మంది ఇళ్ళల్లో ఉండదండి. కాకపోతే ఏంటంటే కనుక ఈ రోజు అంటే పూజ చేసిన తర్వాత తెచ్చుకోవాలండి అంటే కనుక పూజ చేయకముందు కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చేసుకుని ఏంటంటే కనుక మనం తెచ్చుకున్న పచ్చకర్పూరంతోనే వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే వెంకటేశ్వర స్వామి సంతోషించి మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తాడు, మనకు అదృష్టం పడుతుందన్నమాట. ఇలా పచ్చకర్పూరాన్ని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత అందులో నుంచి చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. అలా తీసేసుకునే ఈ పచ్చకర్పూరం ఏంటంటే కనుక మీ పర్సులో ఉంచుకోండి. పర్సులో ఉంచుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక రూపాయి లేని దగ్గర రెండు రూపాయలు కనిపిస్తూ ఉంటాయి. పర్సులో డబ్బు ఎప్పుడు కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక డబ్బు ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి పచ్చకర్పూరం అయితే ఇంటికి తెచ్చుకోండి, మీకే మంచి జరుగుతుంది. పచ్చకర్పూరం ఏంటంటే కనుక చెప్పాలంటే తీపి పదార్థాలలో కూడా ఏంటంటే పచ్చకర్పూరాన్ని ఉపయోగించడం జరుగుతుంది కదా. పచ్చకర్పూరం చాలా మేలు చేకూరుతుంది. పచ్చకర్పూరాన్ని తెచ్చుకున్న తర్వాత ధనం దాచే చోట దాచుకున్నా, లేదంటే పూజ గదిలో పెట్టుకున్నా, మనం ఏంటంటే ఆ పచ్చకర్పూరంతో కొన్ని విధి విధానాలను ఆచరించుకున్నా మనకైతే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. బ్రహ్మాండంగా మనకేంటంటే మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో పచ్చకర్పూరం ఒకటి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు అండి, కల్లులుప్పు. కల్లులుప్పు ఏంటంటే కనుక దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా చెడుని కూడా తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. మనకి ఇబ్బందులు లేకుండా మన లైఫ్లో అంటే మార్పులు చేర్పులు చేసుకోవడానికి పచ్చకర్పూరంతో పాటు ఈ రాళ్ల ఉప్పు కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటేనండి ఇలా రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. అంటే పది రూపాయలు పెట్టి గల్లులుప్పుని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. అలానే కాకుండా వారి యొక్క సుడిని తిప్పుతుంది, వారికంతా కూడా మంచి మేలు జరిగేలాగా చేస్తుందన్నమాట. రాళ్ల ఉప్పుని ఈ యొక్క తొలి ఏకాదశి తిథి రోజున ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం. తెచ్చుకున్న తర్వాత ఉప్పు డబ్బాలో వేసుకోండి. ఆరోగ్యపరంగా కూడా రాళ్ల ఉప్పు చాలా మంచిది కదండి. కల్లులుప్పు, రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎలాగైతే పిలుస్తారో
అలా ఏంటంటే ఈ రాళ్ళ ఉప్పుని తెచ్చుకోండి, తప్పకుండా ఇంటికైతే తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఒక చిన్న గిన్నెని తీసుకోండి. అంటే గాజు పాత్ర కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా స్టీల్ గిన్నెలు ఉంటాయి కదండి, అంటే బౌలు బౌ అంటే చిన్న స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. అవి తీసేసుకుని అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి ఆ ఉప్పులో పదకొండు రూపాయల చిల్లర నాణ్యాలను మాత్రమే పెట్టండి. ఒకవేళ చిల్లర లేకపోతే నోట్లు కూడా పెట్టొచ్చు, కానీ చిల్లర నాణ్యాలు పెడితే చాలా మంచిదనమాట. అలా పెట్టేసి మీరు ఏంటంటే పూజ గదిలో పెట్టండి. ఆ రోజంతా కూడా అలాగే వదిలేయండి. వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఆ చిల్లర నాణ్యాలను తీసేసి దాన్ని చిన్న మూట కట్టేసి బీరువాలో కూడా దాచుకోండి, లేదంటే గనక మీ బియ్యం డబ్బాలో వేసేసి పెట్టుకోండి. డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి రావటం లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు మీపై ఎప్పుడు ఉంటాయన్నమాట. ఎప్పుడు మీకు ఏంటంటే కనుక అద్భుతం జరిగేలాగా ఈ యొక్క చిల్లర నాణ్యాలు పనిచేస్తాయన్నమాట. చిల్లర ఏంటంటే కనుక చాలా అంటే శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేయండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మనం ఏంటంటే కనుక మూడో వస్తువు అండి, అత్తరు ఉంటుంది కదండి. అత్తరు ఏంటంటే మంచి వాసనను కలిగి ఉంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక అత్తరు అందరి ఇళ్లలో ఉండాలి. బాగా డబ్బు ఉండేవాళ్ళు, బాగా ఏంటంటే కనుక ఇలా ఎదుగుతూ ఉంటారు కదా లైఫ్లో, అలాంటి వాళ్ళు అత్తర్ని ఉపయోగించుకుని వాళ్ళు ఏంటంటే కనుక అద్భుతాలను చూసారనమాట. వాళ్ళ లైఫ్లో ఏంటంటే కనుక అద్భుతాలను చూసేసి వారి లైఫ్లో ముందుకు వెళుతున్నారు. అత్తరు అనేది మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి అత్తరు మన దగ్గర ఉన్న అత్తర్ని మనం ధరించిన రోజు, అత్తర్ని మనం పెట్టుకున్నా, లేదంటే పూజ గదిలో చల్లినా, అది తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి లేకపోయినా తెచ్చుకున్నా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇది మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి ఎక్కడైతే మంచి వాసన ఉంటుందో, ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఏంటంటే లక్ష్మీదేవి నివసిస్తుంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఒక్క చుక్క అత్తర్ని తీసుకుని చక్కగా మనం ఏంటంటే కనుకనండి ఇలా మనం మన శరీరానికి పెట్టుకున్నామనుకోండి, అదేంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి ఆ వాసన వస్తూనే ఉంటుంది, ఆ వాసన వెదజల్లుతూనే ఉంటుంది. అలా రావటం వల్ల మనలో మనకు తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, నెగిటివిటీ అంతా కూడా పోతుంది. ఒక్కొక్కసారి మనం ఉన్నట్టుండి ఏంటంటే కనుక కొంచెం అంటే నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటాం, ఇది జరగదేమో, ఇది కాదేమో, ఇది నా వల్ల ఏమవుతుంది అన్నట్టుగా మాట్లాడతాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక ఇది జరుగుతుంది, ఇది అవుతుంది, నేను చెయ్యగలుగుతా, నాలో ఎనర్జీ అనేది ఉంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఈ అత్తరు మనని అంటే చాలా వరకు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. దీనివల్ల మనకు మంచి జరుగుతుంది, మనకు దైవం తోడుంటుందన్నమాట. అత్తరు గురించి చాలా మందికి తెలియని విషయం అండి. ఇదేంటంటే కనుక చెప్పాలంటే శాస్త్రాల్లో దీని గురించి చాలా ప్రస్తావన ఉంది కాబట్టి అత్తర్ని ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం పడుతుందండి. కాబట్టి అత్తర్ని తెచ్చుకోండి. నార్మల్గా ఏంటంటే రెండు వస్తువులే అండి. ఇలా ఏంటంటే కనుక మీరు అంటే కొంతమంది పచ్చకర్పూరం ఉంది కదా ఎందుకు తెచ్చుకోవాలనుకుంటారు, కొంతమంది రాళ్ళ ఉప్పుని తెచ్చుకుంటారు, కొంతమంది అత్తర్ని తెచ్చుకుంటారు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక అత్తర్ని తెచ్చుకుని ఆ అత్తర్ని ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. ఎక్కువగా ఉపయోగించకూడదండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రెండు మూడు చుక్కలు అత్తర్లో మనకి ఎన్నో ఫ్లేవర్స్ ఉంటాయి. అందులో ఏంటంటే కనుక ఏది పడితే కూడా అది మనం తెచ్చుకోకూడదు. గులాబీ పూలతో ఉండే వాసన, లేదంటే కనుక రోజు అంటే ఫ్లవర్లతో కూడి ఉండే వాసన, ఈ రెండే మనకు జాస్మిన్ ఒకటి రోజ్ అనమాట. ఈ రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకోవాలి. ఇరవై ముప్పై రూపాయలు అంతకు మించి ఏముండదు అనమాట.
ఇలా ఏంటంటే కనుక ఏదైనా సరే మీకు నచ్చింది తెచ్చుకోండి. తెచ్చుకొని ఏంటంటే కనుక ఉపయోగించుకోండి. ఇక మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే ఏంటంటే ఇలా అత్తర్ని కూడా ఇంటికి తెచ్చుకోవడం వల్ల అయితే మంచి జరుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా అత్తర్ని కూడా తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లం అండి. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా అదృష్టం అండి. బెల్లం ఇంటికి తెచ్చుకోవటం వల్ల బంగారం లాగా మన జీవితం మారుతుంది. కాబట్టి బెల్లం కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. బెల్లం కూడా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత మనం వంటల్లో వాడుకున్న మనకేంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. కాబట్టి బెల్లాన్ని కూడా తెచ్చుకోండి. బెల్లం తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ వస్తువులన్నీ కూడా తెచ్చుకోగానే వెంటనే వాడుకోండి. వెంటనే ఏంటంటే కనుక ఉపయోగించుకోమండి కాదు. ఈ వస్తువులు తెచ్చుకున్న తర్వాత మనం పెట్టుకోవడం వల్ల, మనం పూజ గదిలో ఉంచి పూజించుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులండి అంటే నాలుగు చెప్పుకున్నాం కదా, నాలుగేం తెచ్చుకోకండి, రెండే తెచ్చుకోండి. ఏవి అవసరమో అవి తెచ్చుకోండి. ఈ నాలుగు వస్తువులు కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే నిజానికి ఈ వస్తువుల వల్ల మీకు అదృష్టం పడుతుందండి, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూస్తారు. ఈ వస్తువుల వల్ల ఏంటంటే ఎదుగుదల అనేది కూడా ఉంటుంది. ఇవి దైవానికి అంకితం చేయబడే వస్తువులు కాబట్టి వీటి వల్ల మీరు అంటే మంచి రిజల్ట్ కూడా మీరు పొందవచ్చు అనమాట. చెప్పాలంటే ఈ వస్తువుల వల్ల మీకు దురదృష్టం అనేది తొలగిపోతుంది. వాస్తవానికి దురదృష్టం తొలగిపోయి అదృష్టం పడుతుంది. పూజ చేసిన తర్వాత కూడా ఈ వస్తువులను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. పూజ చేయక ముందుకైనా సరే ఈ వస్తువులను తెచ్చుకోండి. ఇలా మీరు ఒక రోజు ముందు తెచ్చుకున్నా మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో పెట్టుకున్నా మీకు అంతే ఫలితం లభిస్తుందన్నమాట. ఇలా వస్తువులను తెచ్చుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఆవు బొమ్మ చాలా మంది ఇళ్లలో ఉండదండి. అసలు ఆవు బొమ్మని తెచ్చుకోరు. ఆవు బొమ్మ గురించి ఏంటంటే కనుక శాస్త్రాల్లో ఇలా చెప్పబడుతుందండి. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో ఆవు బొమ్మ ఉంటుందో ఆ ఇంట్లో ఏంటంటే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారని చెప్పటం జరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఆవు నుదుటి భాగాన బొట్టు పెట్టి ఆవు నుదుటి భాగాన తాకేసి నమస్కారం చేసుకుని వెళితే ఆ పని ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా ఆవు బొమ్మని కూడా మనం తెచ్చుకోవచ్చు, ఏం కాదనమాట. అంటే ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే తెచ్చుకోండి. ఆవు బొమ్మ లేకపోతే అదైనా సరేనండి తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకొని రోజు కాకపోయినా మీరు పూజ చేసేటప్పుడు అంటే బొట్టు పెట్టుకోండి, సరిపోతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నమస్కారం చేసినట్టు బొట్టు పెట్టినట్టు సమానమండి.
ఇలా చేయండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం కూడా చేసుకోండి. అనుకోవచ్చు మీరు ఎన్ని పరిహారాలు చెప్తారండి, ఇవన్నీ కూడా చేయాలంటే కనుక ఇవన్నీ కూడా చిన్న చిన్నవండి, మనకు అందుబాటులో ఉంటాయి, మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని చేసేసుకునే పరిహారాలు. వీటి వల్ల మనకు మంచి మేలు జరగటంతో పాటు మనకేంటంటే కనుక మనసుడి తిరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. మనం ఏంటంటే కనుక విష్ణుదేవుడితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తాం కదా. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థాలండి, అంటే వస్తువులు అని చెప్పొచ్చు. అవేనండి యాలక్కాయలు అనమాట. యాలకులతో ఈ పనిని చేస్తే మాత్రం ఖచ్చితంగా చూడండి, ఆగిపోయిన సంపాదన ఏంటంటే కనుక తిరిగి ప్రారంభమవుతుంది. సంపాదన ఆగిపోయింది, సంపాదన రావటం లేదు, నిలిచిపోయింది, అసలు కూడా మాకు మంచిగా లేదు, మాకు అసలు డబ్బే రానే రాదండి, వచ్చినా కానీ మా దగ్గర ఉండనే ఉండదండి, నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత
మనం ఏంటంటే ఐదు యాలకులు తీసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, యాలకులు తీసుకుంటే నిగనిగలాడేటివి తీసుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఐదింటిని తీసేసుకోండి, సరిపోతుంది. తీసుకున్న తర్వాత వాటిని ఏంటంటే కనుక పూజ పూర్తయిపోయిన తర్వాత మనం పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోవాలి. లేదంటే కనుక లక్ష్మీదేవి పటం ముందైనా సరే పెట్టాలి. పెట్టేసి ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి ఇలా చెప్పుకోండి. ధనం కూడా రావాలని చెప్పుకోండి. ఆగిపోయిన సంపద చేకూరాలని చెప్పేసుకొని ఆ తర్వాత వాటిని పూజించి ఏంటంటే కనుక తీసేసుకొని మీరు ధనం దాచే చోట దాచుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక లాకర్లో పెట్టుకోవచ్చు, పర్సుల్లో పెట్టుకోవచ్చు, జేబుల్లో పెట్టుకోవచ్చు. వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ఈ యొక్క యాలక్కాయలను పెట్టవచ్చండి. ఎలా పెట్టుకున్నా కానీ ఫలితాలు రావటమే కానీ రాకుండా పోవని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. మన సుడి కూడా తిరిగిపోతుందని చెప్పొచ్చు. అద్భుతాన్ని చూడటానికి పరిహారం చక్కగా మనకు పనిచేస్తుంది. చాలా వరకు కూడా ఏంటంటే మనకు మంచి మేలును కూడా చేకూరుస్తుందన్నమాట. అంటే సంపాదనను తిరిగి మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ ఐదు యాలకులు మీ పర్సులో పెట్టుకోవాలి, లేదంటే మీ జేబులో పెట్టుకోవాలి. ఇలా మనకేంటంటే జిప్లప్ కవర్స్, పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, అందులో కూడా వేసేసి మనం పెట్టేసుకోవచ్చు. అలా కూడా ఫలితాలు ఉంటాయని మనకేంటంటే పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోండి. మూడు నెలల వరకు కూడా పనిచేస్తాయన్నమాట ఈ యాలకులండి.